క్రీస్తునందు ప్రియమైనటువంటి Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. క్రీస్తుతో శ్రమానుభవములు 40 రోజుల మన పాఠ్యభాగంలో మరొక అనుభవాన్ని అధ్యయనం చేద్దాం. తెస్సలోనికలకు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనంలో, అందువలన మీ హింసలన్నిటిలోనూ మీరు సహించుచున్న శ్రమలలోనూ మీ ఓర్పును విశ్వాసమును చూచి మేము దేవుని సంఘంలో మీ అందు అతిశయపడుచున్నాము. విశ్వాసంలో నిలకడ, ప్రేమలో అభివృద్ధి, ఈ రెంటిలో తెస్సలోనిక సంఘం మొదటి స్థానంలో ఉంది. లౌకిక సంబంధమైన ప్రతి ఒత్తిడిలో శిలువ శ్రమ ఎదురైనా నమ్మకంగా, ఓపికగా, నిలకడగా మరియు సమర్థవంతంగా ప్రతి శ్రమను ఎదుర్కోగలిగే అనుభవం పొందింది ఈ సంఘం. శ్రమల ఒత్తిడిలో తమ జీవితాలను లెక్క చేయకుండా మరణానికి కూడా అప్పగించబడిన వారున్నారు. అయినప్పటికీ ప్రతి శ్రమానుభవంలో శ్రమ సంతోషంగా మార్చే రోజు కోసం వేచి చూస్తోంది ఈ సంఘం. ఎదుగుదలకు పోషణ చాలా అవసరం కదా. పరిశుద్ధాత్మ ద్వారా పొందే ఈ పోషణలో దేవుడు మన విశ్వాసమును అభివృద్ధి పరుస్తూ ఉంటాడు. మనం ఎదుగుతున్నప్పుడు మన ఆత్మీయతను తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు అపవాది చేస్తూనే ఉంటాడు. సంఘంలోని తప్పుడు బోధలు, సహవాసంలో కలిగే తప్పుడు నిర్ణయాలు, ఇవన్నీ విశ్వాసంలో బయటకు బాగానే కనిపించినా క్రమక్రమంగా మన విశ్వాసాన్ని దిగజారుస్తూ ఉంటాయి. వీటన్నిటినీ గమనించుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో, మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి, మీరు భ్రష్టులు కాని యెడల యేసు క్రీస్తు మీలో నున్నాడని మిమ్మును గూర్చి మీరే ఎరుగరా అని వ్రాయబడింది. అవును, క్రీస్తు మనలో ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ నింపుదల పొందినప్పుడు ఆత్మలో దేవుడు బయలుపరుస్తుంటాడు. వ్యత్యాసమైనటువంటి బోధనలను గ్రహించగలిగే అనుభవంలోనికి మనందరం రావాలనేదే నా ఆశ. అజాగ్రత్త గల సోమరితనము విడిచిపెట్టి లేచి క్రీస్తు కొరకు కఠినముగా సేవ చేయాలనేదే ఆనాడు పౌలు తెస్సలోనిక సంఘానికి జ్ఞాపకం చేస్తూ ఈనాడు మన సంఘాలను కూడా మాదిరి కలిగిన సంఘంగా సిద్ధపడమని ఆలోచింపజేస్తూ ఉన్నాడు. మన ఈ అనుదిన ధ్యానంలో క్రీస్తుతో ప్రతి శ్రమానుభవాన్ని పొందుతూ మన జీవితాల కొరకైన జాగ్రత్తలు కలిగి ఉండవలనని గ్రహించి క్రీస్తు యొక్క రెండవ రాకడను గూర్చిన సిద్ధ మనస్సును ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.